Tea with deputy CM Pawan Kalyan వేదికగా తిరుపతి, విశాఖపట్నం మారబోతున్నాయి. ముఖ్యంగా అటవీ పర్యావరణ శాఖల్ని, పంచాయతీరాజ్తో పాటు అటవీ పర్యావరణ శాఖలను సైతం ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నటువంటి pawan kalyan రాష్ట్రంలో ఉండేటటువంటి జంతు సంరక్షణ కేంద్రాలు, జంతు ప్రదర్శనశాలలు, జూ పార్కులకి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. అక్కడ అరుదైనటువంటి జాతులకు సంబంధించినటువంటి వన్యమృగాలు, ప్రాణులు లేవు. తర్వాత అక్కడ వసతులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఉద్యోగులు ఉన్నారు చాలామంది, కానీ వాళ్ళు సంరక్షించాల్సినటువంటి జంతువుల సంఖ్య కొరతగా ఉండడము, వాటికి అవసరమైనటువంటి ఏర్పాట్లు లేకపోవడము, ఈ ప్రదర్శనశాలలు ప్రజల్ని ఆకట్టుకోలేకపోవడం, ఇతరత్ర అనేక సమస్యలు ఉన్నాయి. కేవలం హైదరాబాద్లో నెహ్రూ జూలాజికల్ పార్క్ మాత్రమే ఎక్కువ సంఖ్యలో ఉమ్మడి రాష్ట్రంలో ప్రదర్శకుల్ని, అంటే ప్రదర్శకులు అంటే వచ్చేటటువంటి విజిటర్స్, సందర్శకులను ఆకర్షించేటటువంటి స్థాయిలో ఉండేది. విశాఖపట్నం, తిరుపతిలో పెద్ద ఎత్తున స్థలాలతో కూడినటువంటి జూ పార్కులు ఉన్నప్పటికీ ఎక్కువ సంఖ్యలో ప్రేక్షకులు లేదా సందర్శకులను ఆకర్షించేటటువంటి పరిస్థితుల్లో వీటి మీద దృష్టి పెట్టాలి. అంటే ఇప్పుడు ఆర్థికంగా ఉన్నటువంటి పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం నిధులను కేటాయించలేదు. అందువల్ల పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ సంస్థలు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ఇక్కడ ఉండేటటువంటి ఈ జూ పార్కుల్లో ఉండేటటువంటి వసతులు, జంతువులకు సంబంధించినటువంటి ఏర్పాట్లలో సహకారం అందించాలి. పీపీపీ మోడ్లో, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ మోడ్లో కొన్ని ఏర్పాట్లకి కొన్ని సంస్థలకి అప్పచెంపాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇటీవల సమీక్షలో నిర్ణయం తీసుకోవడం, ఆ మేరకు తిరుపతి, విశాఖపట్నంలో ప్రత్యేక సమావేశాలు నిర్వహించి ముఖ్యంగా ఆయా ప్రాంతాల్లో లేదంటే రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఉండేటటువంటి పారిశ్రామికవేత్తల్ని లేదా కార్పొరేట్ కంపెనీలని ఆహ్వానించి వాళ్ళతో ఒక రకంగా చెప్పాలంటే టీ విత్ pawan kalyan అనేటటువంటి కార్యక్రమంతో వాళ్ళతో సమావేశం జరిపి వాళ్ళని ఇందులో భాగస్వామ్యం చేయాలి. అంటే ఒక రకంగా చూస్తే ఇది సందర్శకుల్ని ఆకర్షించడము, అదే సమయంలో పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్కి ఒక వేదికను తయారు చేసి ఇవ్వడము, మరోవైపు చూస్తే కనుక జంతువులను విదేశాల నుంచి ఇతరత్ర కొన్ని అరుదైనటువంటి వన్యప్రాణుల్ని తెప్పించడం, దిగుమతి చేయడం ద్వారా ఈ జూ పార్కులకు కొత్త అందాలను సంతరించి పెట్టాలనే ఆలోచనలో pawan kalyan ఉన్నట్లుగా చెప్తున్నారు. అందుకు కొన్ని కోట్ల రూపాయల్లోనే వ్యయమవుతుంది ఆ దిగుమతి చేయడము. అట్ the same time వాటికి సంవత్సరానికి దాదాపు ఒక ప్రత్యేకమైనటువంటి అరుదైన జాతులను తెస్తే వాటికి ప్రత్యేకమైనటువంటి సంరక్షకుల్ని నియమించాల్సి ఉంటుంది. సంవత్సరానికి 1 లక్ష, 1.5 లక్షల నుంచి 5 లక్షల వరకు ఒక్కో ప్రాణి మీద ఖర్చు పెట్టాల్సినటువంటి ఖర్చు కూడా ఉంటుంది. అందువల్ల ఆయా జంతువులను ఆయా పారిశ్రామికవేత్తల పేరు మీద దత్తత తీసుకుని ఆ వాటికి అయ్యేటటువంటి ఖర్చును వారు భరించేలాగా ఒప్పించడము, ఈ కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున జంతు సంరక్షణాలయాల్ని వృద్ధి చేసేందుకు అవకాశం ఉంటుంది. ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని వచ్చే విజయదశమి నాటికే శ్రీకారం చుడుతూ విజయదశమి నాటికి సాకారం చేయాలనేటటువంటి ఆలోచనతో అటవీ పర్యావరణ శాఖ మంత్రి pawan kalyan ఉన్నట్లుగా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి అందుతున్నటువంటి సమాచారం ద్వారా తెలుస్తుంది.